పద్మాక్షి, విహారి అందరూ కూడా ఇంట్లోకి పరిగెత్తుకొని వచ్చి అలా చూసేసరికి అందరూ కూడా షాక్ అవుతారు. అక్కడ ఉన్న విషయాన్ని చూసి లక్ష్మి అప్పుడే తేరుకొని చూసి షాక్ అవుతూ ఉంటుంది. అప్పుడే అందరూ అలా చూస్తూ ఏంటే వీణ్ణి చంపేశావా అని పద్మాక్షి అంటూ ఉంటుంది. లక్ష్మి లేదమ్మా, నేను చంపలేదు, నేను చంపలేదమ్మా, తల మీద కొట్టానంతే అని లక్ష్మి అంటూ ఉంటే వాణ్ణి మళ్ళీ ఇంటికి పిలిపించుకుని ఇలాంటి తతంగం అంతా చేసావన్నమాట అని పద్మాక్షి అంటూ ఉంటే లేదమ్మా నేను నిజం చెప్తున్నాను, నేను అలా చేయలేదమ్మా, నిజంగానమ్మా అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఏంటే ఎన్నిసార్లు అబద్ధాలు ఆడతావే నువ్వు అని అంబిక అంటూ ఉంటుంది. పద్మాక్షి ఏమో నీ బతుకి ఇలాంటి పనులు చేస్తావా, నీ మనుషుల్ని కూడా చంపేస్తావా అని అంటూ ఉంటుంది. నేను సత్యప్రమాణకంగా చెప్తున్నానమ్మా, నేను చంపలేదు అని లక్ష్మి అంటూ ఉంటుంది. పోలీసులకి కంప్లైంట్ చేయండి, ఇది ఈరోజు వాణ్ణి చంపింది, రేపు మనల్ని చంపుతుంది అని పద్మాక్షి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే అంబిక పోలీసులకు చెప్తాను అంటే విహారి యమున వద్దు, తను అలాంటి పని చెయ్యదు, లక్ష్మి ఎప్పటికీ అలాంటి తప్పుడు పని చెయ్యదు అని చెప్తూ ఉంటారు. ఇక అప్పుడే విహారి కూడా అవునత్తయ్య లక్ష్మి అలాంటి పని చెయ్యదు అని అంటూ ఉంటే ఆ నువ్వు మాత్రం బాగా నమ్ముతావు విహారి నువ్వు అని అంటూ ఉంటారు. లేదత్తయ్య తను అలాంటిది కాదు, మీకు కూడా తెలుసు కదా అని విహారి అంటూ ఉంటాడు. మాకేంటి తెలిసేది, అసలు అది ఎలాంటిదో బాగా తెలుసు మాకు అని వాళ్ళు తిడుతూ ఉంటారు. ఇక అప్పుడే విహారి చాలా బాధపడుతూ లక్ష్మి వైపు చూస్తూ ఉంటాడు. లక్ష్మి ఏమో నేను కాదు అని సైగ చేస్తూ ఉంటుంది. అప్పుడే అంబిక పోలీసులను పిలుస్తుంది. పోలీసులు వచ్చేస్తారు. పోలీసులు రావడంతో విహారి అందరూ వద్దని చెప్పిన అంబిక పోలీసులను పిలిపిస్తుంది. ఇక పోలీసుల కోసం అంబిక బయట వెయిట్ చేస్తూ ఉంటుంది. అంతలో పోలీసులు వచ్చి ఇదే ఇల్లు, పదండి లోపలికి అని వస్తూ ఉంటారు. అది చూసి ఒక్కసారిగా అంబిక రండి రండి అని అంటూ ఉంటే ఎక్కడ అమ్మాయి అని లోపలే ఉంది మేడం రండి అని సరే అని లోపలికి తీసుకువస్తారు. ఎవరి ఘనకార్యం చేసింది అంటూ పోలీసులు అడుగుతూ ఉంటారు. ఇంకా అప్పుడే అదిగో తనే అని లక్ష్మిని చూపిస్తారు. అప్పుడు లక్ష్మి ఏడుస్తూ నేను కాదు అని చెప్తూ ఉంటుంది. నేను చంపలేదు, నిజంగా చెప్తున్నాను మేడం, నేను చంపలేదు అని చెప్తూ ఉంటే నువ్వు చంపలేదు అన్నంత మాత్రాన నమ్ముతామా, నువ్వు కాకుండా ఎవరున్నారు ఇక్కడ, నువ్వే కదా అని అంటూ ఉంటారు. అప్పుడు లక్ష్మి ఏమో నేను మాత్రం చంపలేదు మేడం, నేను తల మీద కొట్టానంతే అని అంటూ ఉంటే ఈ గది ఎవరిది అని వాళ్ళు అడుగుతారు. నాదే మేడం అని అంటూ ఉంటే ఇక్కడ ఎవరున్నారు అంటే తనే ఉంది మేడం అని అంబిక అంటుంది. ఇక్కడ ఇదంతా జరిగింది ఎవరి రూమ్లో అంటే తన రూమ్లోనే అని అంబిక చెప్తూ ఉంటుంది. అంతా నీ రూమ్లోనే జరిగింది, మళ్ళీ నువ్వు కాదు అంటే మేము ఎలా నమ్మమంటావు, మేము అస్సలు నమ్మము, పద అని నువ్వో కాదో తేల్చేస్తాను అక్కడికి వెళ్ళాక అని అంటూ ఉంటారు. ఇక అప్పుడే ఒక్కసారిగా ఆలోచిస్తూ లక్ష్మి ఏడుస్తూ నేను కాదు మేడం, నన్ను వదిలిపెట్టండి అని చెప్పినా వినకుండా చేతులకి బేడీలు వేసి తీసుకుని వెళ్తూ ఉంటారు లక్ష్మిని. విహారి తనకి బదులుగా నేను వస్తాను మేడం, నన్ను తీసుకెళ్ళండి, తను అలా చెయ్యదు అని విహారి అంటూ ఉంటాడు. ఏ మిమ్మల్ని తీసుకువెళ్ళడానికి కాదు, తన గదిలో చనిపోయారు, ఎంక్వైరీ చేస్తే తనే ఒప్పుకుంటుంది అని పోలీస్ ఆఫీసర్ తీసుకుని వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే చాలా బాధపడుతూ లక్ష్మి ఏడుస్తూ వెళ్తూ ఉంటుంది. లక్ష్మి వెనకాలే అందరూ వెళ్తారు. యమున బాధపడుతూ, అమ్మా లక్ష్మి నీకేం కాదమ్మా, నేను తీసుకొస్తాను, విహారి తీసుకొస్తాడు అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక విహారి కూడా చాలా బాధపడుతూ లక్ష్మి వైపు చూస్తూ, లక్ష్మి నీకేం కాదు, నిన్ను ఎలాగైనా నేను విడిపించుకుంటాను అని చెప్తూ ఉంటాడు. లక్ష్మిని కారులో ఎక్కించుకొని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. సహస్ర వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. దీన్ని ఇలాగే యావజ్జీవ కారాగార శిక్ష విధించేలా చేయాలి, అప్పుడు ఇది నా బావ దగ్గరికి రాదు, నేను బావ కలిసిపోయి సంతోషంగా ఉంటామని సహస్ర అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. లక్ష్మిని తీసుకుని పోలీసులు వెళ్ళిపోతూ ఉంటే అప్పుడే లక్ష్మి వాళ్ళ అమ్మ నాన్న బయట మాట్లాడుకుంటూ ఉంటారు. అంతలో వాళ్ళ ముందు నుండే కారు వెళ్ళిపోతూ ఉండడం చూసి అందులో నుండి కనకాన్ని లక్ష్మిని చూసి కనకం కనకం అంటూ కారు వెనకాలే పరిగెత్తుకుంటూ ఏడుస్తూ అమ్మ కనకం అని ఏడుస్తూ వెళ్తూ ఉంటారు పరిగెత్తుకొని. లక్ష్మి వాళ్ళని అలాగే వాళ్ళు బాధపడుతూ కారు వెనకాలే మన కనకం అండి మన కనకం అని అనుకుంటూ లక్ష్మి కనకం అని పిలుస్తూ అరుస్తూ వస్తూ ఉంటారు. కాసేపు కొంత దూరం వెళ్ళిన తర్వాత ఆ పోలీసు వాళ్ళు వాళ్ళని చూసి కారు ఆపుతారు. అప్పుడు లక్ష్మి కారు దిగి ఏడుస్తూ ఉంటుంది. అమ్మ కనకం ఏంటమ్మా నీకు ఆ పరిస్థితి ఏంటి అని వాళ్ళు ఏడుస్తూ ఉంటారు. మీ అమ్మాయి ఆమె మర్డర్ చేసింది అని చెప్పగానే మా అమ్మాయి మర్డర్ చేయడం ఏంటంటే మా అమ్మాయి ఎప్పటికీ ఇలాంటి తప్పుడు పని చేయదండి అని అంటూ ఆదికేశవుల వాళ్ళు చెప్తూ ఉంటారు. లేదు మీ అమ్మాయే చేసింది, ఇంకెవరైనా చేస్తారా అంటే లేదు మేడం మీరు తప్పుగా అనుకుంటున్నారు అంటే మేము తప్పు చేస్తున్నామా అని పోలీసు వాళ్ళు అంటారు. లేదు మేడం మీరు తప్పు చేస్తున్నారు అన్నట్లే, మీరు తప్పుగా అనుకోవద్దు మేడం, మా అమ్మాయి తప్పు చేయదు అని అంటూ ఉంటే అప్పుడే సరే సరే ఫస్ట్ పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళనివ్వండి అంటే మేడం అవసరమైతే నన్ను తీసుకెళ్ళండి అని ఆదికేశవులు అంటూ ఉంటే మిమ్మల్ని అందరినీ తీసుకువెళ్ళడానికి నేను కాంట్రాక్ట్ ఏమైనా పట్టుకున్నానా, లే వదిలేయండి అని అంటూ గొడవ చేస్తూ ఎస్ఐ చేస్తూ ఉంటుంది. ఇక అంతలో విహారి కూడా అక్కడికి వస్తాడు. విహారి ఇలా చెప్తూ ఉంటాడు, మేడం వదిలిపెట్టండి అని అంటూ ఉన్నా సరే వినకుండా తనని మళ్ళీ జీప్లో ఎక్కించుకొని లక్ష్మిని తీసుకువెళ్ళిపోతూ ఉంటారు. మామయ్య మీరు ఉండండి మామయ్య అని విహారి వాళ్ళని ఓదారుస్తూ ఇలా చెప్తూ ఉంటాడు. మామయ్య ఏం కాదు కనకంని నేనే తీసుకొస్తాను అని అంటూ ఉంటే అసలు పదండి స్టేషన్కి వెళ్దామని విహారి అంటూ ఉంటే సరే అని అలా స్టేషన్కి బయలుదేరుతారు అందరూ. ఆ తర్వాత విహారి చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. గౌరీ ఏడుస్తూ ఉంటుంది. విహారి వాళ్ళని ఓదారుస్తూ తీసుకుని వెళ్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఆదికేశవులు చాలా బాధపడుతూ ఉంటాడు. నా కూతురు తప్పు చేయడం ఏంటి అని అనుకుంటూ ఉంటారు. అందరూ ఇంట్లో కూర్చొని ఉంటారు. వసుధ యమున వాళ్ళు కూడా బాధపడుతూ ఉండడంతో పద్మాక్షి వాళ్ళు వస్తారు. వాళ్ళు ఏంటి అందరూ అలా కూర్చున్నారు, ఏమైంది వసుధ యమున మీరిద్దరూ అలా ఉన్నారు, బాధపడుతున్నారేంటి అని అడగడంతో లక్ష్మి ఎప్పుడు తప్పు చేయదు అంటే తప్పు చేయదు అంటారు, కానీ అది ఇంతకు ముందు మెసేజ్ పెట్టి వాడిని పిలుచుకుంది, ఇప్పుడు వాడిని చంపేసింది అంటే కాదని అంటారేంటి అని అంటూ ఉంటే లక్ష్మి చెప్పింది కదా ఇలా నగల కోసం వెళ్ళి వచ్చానని, అంతేకాని తనకి ఏ పాపం తెలియదు అని చెప్పింది కదా అని యమున అంటూ ఉంటుంది. మీరే బాగానే నమ్ముతారు తనని అని పద్మాక్షి తిడుతూ ఉంటుంది. అప్పుడే చారుకేశ అలా అంటూ ఉంటాడు, లక్ష్మి తప్పు చేయదు, లక్ష్మి ఎప్పటికీ తప్పు చేయదు అని అంటూ ఉంటే ఈ మధ్య మరిది గారు కూడా లక్ష్మికే వత్తాసు పలుకుతున్నారేంటో అని చాలా సీరియస్గా అనడంతో ఇక చారుకేశ అందరూ అలా చూస్తూ బాధపడుతూ ఉంటారు. దాన్ని ఇంట్లో పెట్టుకోవద్దు అంటే వినట్లేదు, అది ఎప్పుడు ఏం కొంప ముంచుతుందో తెలియట్లేదు అని పద్మాక్షి తిడుతూ ఉంటే అలా తిట్టుకుంటూ ఉంటారు. వీళ్ళేమో ఇంట్లో గొడవ పడుతూ ఉంటారు. వాళ్ళేమో విహారి, ఆదికేశవులు, గౌరీ వాళ్ళేమో కారులో వెళ్తూ ఉంటారు. విహారికి వెంటనే యమున ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసి విహారి నాన్న, విహారి లక్ష్మిని తీసుకురా నాన్న, తను ఏ తప్పు చేయదు అంటే సరేనమ్మా నేను తీసుకొస్తాను, లక్ష్మికి ఏ పాపం తెలియదు, నేను తనని తీసుకుని ఎలాగైనా తీసుకొస్తానమ్మా అని అనడంతో సరే అని ఫోన్ కట్ చేస్తుంది.
ఇక అప్పుడే స్టేషన్లోకి విహారి వాళ్ళ అందరూ కూడా ఎంటర్ అయిపోతారు. ఇక పోలీసులు ముందు, విహారి వెనకాల కారులో నుండి దిగుతారు. దిగిన తర్వాత ఆదికేశవులు, గౌరీ పరిగెత్తుకుని వెళ్ళి,
అమ్మా నా కూతురు ఏ తప్పు చేయదమ్మా, వదిలిపెట్టండి అమ్మా అని అంటూ ఉంటే ఎంక్వైరీలో బయటపడుతుందని చెప్పాను కదా, మీరందరూ ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నారు, వెళ్ళిపోండి అని తిడుతూ ఉంటుంది. ఇక అప్పుడే విహారి కూడా మేడం కావాలంటే నేను ఎంక్వైరీ చేసుకోండి కానీ తనని బయట ఉంచండి అని అంటూ ఉంటే అలా ఎలా ఉంచాలి, అసలు కుదరదు అని ఎస్ఐ తిట్టేసరికి సరే అని ఇక విహారి అలా చూస్తూ బాధపడుతూ ఉంటాడు. ఇక అమ్మ అమ్మ అని లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఏయ్ పదవే అంటూ చేయి చేసుకోబోతూ ఉంటుంది ఎస్ఐ. మేడం మీరు తన మీద చేయి చేసుకోవడానికి కుదరదు, మీకు ఎవరిచ్చారు రైట్ అని అంటూ ఉంటే లక్ష్మిని చెప్ప మీద కొడుతుంది ఆ ఎస్ఐ. కొట్టేసరికి మేడం కొట్టొద్దని చెప్పాను కదా అని విహారి అంటూ ఉంటే ఏ కొట్టొద్దా, నువ్వు చెప్తావా నాకు అని మళ్ళీ కొడుతూ ఉంటుంది. ఏ అని విహారి చెయ్యెత్తుతాడు ఎస్ఐ మీదకి. ఇక చాలా సీరియస్గా చూసుకుంటూ ఉంటారు. లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఇక తీసుకెళ్ళడు దీన్ని అని అంటూ ఎస్ఐ అరుస్తూ ఉంటుంది. ఇక విహారి కూడా చాలా సీరియస్గా అలా చూస్తూ ఉంటాడు. ఆదికేశవులు నా కూతుర్ని వదిలిపెట్టండి అమ్మా అని ఏడుస్తూ ఉంటాడు. మరి విహారి లక్ష్మిని ఎలా విడిపిస్తాడు? వచ్చే ఎపిసోడ్లో చూద్దాం. ఇప్పుడే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసేయండి.